నర్సీపట్నం అడవిలో ఆ రాత్రి అడవిలో చిక్కుపడ్డ తర్వాత నాకేం జరిగింది, నేను ఎలా బయటపడ్డాను, ఈ ఆసక్తికరమైన అంశాలతో భయానక సన్నివేశాలతో కూడిన ఈ కథని మీకు ఎలా బయటపడ్డానో చెప్పడం కోసం మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఆ రాత్రి దెయ్యం నన్ను ఏం చేసింది, ఎట్లాంటి సంఘటనల్ని నేను ఫేస్ చేశాను, షేర్ చేసుకుందాం రండి. ఆ రాత్రి ఇక పక్కన ఎవరో ప్రజెన్స్ ఉన్నట్టుగా అనిపించిందండి. పక్కన ఎవరో ప్రజెన్స్ ఉన్నట్టు అనిపిస్తే ఎట్లాగ ఇందులోంచి బయటపడాలి అనేది నాకైతే ఏమీ అర్థం కాలేదు. ఎట్లాగ ఇందులోంచి బయటపడాలి, ఏం చేస్తే నేను బయటపడగలుగుతాను అనుకొని నాకు లైట్ వేస్తే అది కనిపించట్లేదు, లైట్ వెయ్యకపోతే కనిపిస్తుంది. అప్పుడు అర్థమైంది ఇది పూర్తి స్థాయిలో దెయ్యం. అదేంటో నాకు అర్థం కాలేదు. అర్థం కాక కాకుండా ఎవరు అన్నాను నేను. అప్పుడు నాలో కొంత ధైర్యం అయితే వచ్చింది, భయం ఉంది కానీ ధైర్యం వచ్చింది. దెయ్యం, దీన్ని ఎలా ట్యాకిల్ చేయాలి అని ఆలోచించుకొని ఎవరు అన్నాను. ఎవరు అని అంటే రా రా అంతే అంది. ఎక్కడికి అన్నాను నేను. అంటే ఇప్పుడు నువ్వు నా ఏరియాలో ఉన్నావు రా అంది. అంటే నేను రావడానికి కాదు వచ్చింది, మర్యాదగా దారి తొలుగు అన్నాను నేను. అంటే పెద్దగా నవ్విందండి, రీసౌండ్లో నవ్వింది, అడవంతా ప్రతిధ్వనించేటట్టు నవ్వింది. నవ్వి ఏంటి నువ్వు నాకు చెప్తున్నావా అంది. అనేసి మరుక్షణం నా చేతి నా చేతిలో టార్చ్ లైట్ కింద పడిపోయిందండి. ఆ ఉన్న కాస్త ఆధారం కూడా పోయింది. వెంటనే కిందకు వంగి తీసుకుందాం అనుకున్నాను. తీసుకుందాం అనుకుంటే నా చెంప మీద, చెవి దగ్గర, మెడ మీద ముళ్ళు గుచ్చుకున్నాయి. అంటే అక్కడేదో ముళ్ళ పొద ఉంది, అందులో పడిపోయింది టార్చ్. అది బయటకు తీసే ఛాన్స్ అయితే లేదు. నేను ఇంకా దీనికి బాగా దొరికినట్టున్నాను, ఎలాగ నేను ఇందులోంచి బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటే రా బయటికి రా, నాతో రా, నీకు ఇంకొంచెం ఆప్షన్ లేదు రా అన్నట్టుగా నాకు అర్థమవుతోంది, వినిపిస్తోంది. తెరలు తెరలుగా ఆ పిశాచి నవ్వు వినిపిస్తూనే ఉంది. ఇంక లాభం లేదని చెప్పేసి వెనక్కి తడుముకుంటూ అడుగు వేయబోయాను. వేయబోతే పడిపోతానేమో అని భయం కలిగింది. నన్ను నేను ఆచుకుంటూ ఓర్చుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్ళానండి. ముందుకెళ్తే ఒక రెండు అడుగులు వెన అంటే నేను వెళ్ళాల్సిన వైపుకు వెనక్కి తిరిగి వెళ్దామనుకున్నాను అనమాట. రెండు అడుగులు వేశానో లేదో నా ముందర నిలబడింది. నా ముందర నిలబడితే నాకు స్పష్టంగా అంత చీకట్లోనూ కనిపించింది తెల్లగా సున్నం రాసినట్టు ఉన్నటువంటి ముఖం. ఆ ముఖంలోని జ్యోతుల్లాగా వెలుగుతున్న ఎర్రటి కళ్ళు, తర్వాత ముక్కు ఎక్కడుందో కనపడలేదు, కానీ ఒక రకమైన కాటు రంగులో పెదాలు, ఆ పెదాల నుంచి పక్క నుంచి పొడుచుకొచ్చిన పళ్ళు, ఘోరమైనటువంటి మొహం అన్నమాట. జుట్టు కూడాను ఎక్కడికక్కడ పాత సవరం పాతబడిపోయి అట్టలు కడితే ఎలా ఉంటుందో అలా ఉందండి. అలాంటిది అలాగ నన్ను చూసి క్రోధంగా చూస్తుంది నా వైపు. నా పని అంతే అయిపోయిందేమో అనుకున్నాను. నాకు ఏ దైవస్థుతి కానీ, ఏ మంత్రం కానీ, ఏ బీజాక్షరం కానీ ఏమీ గుర్తు రాలేదండి. చూశాను, చూస్తే కాలిబాట కనపడుతోంది. ఆ కాలిబాట వైపు నడిచాను. నడిస్తే అది ముందు నడుస్తోంది, నేను వెనక నడుస్తున్నాను దాని వెనక. కొంచెం సేపు అయిన తర్వాత ఒక రకమైనటువంటి పల్చటి, చాలా పలచగా ఉన్నటువంటి ఒక చున్నీ లాంటిది చున్నీ లాంటిది నా మొహం మీద పడింది. నా మొహం మీద పడేటప్పటికి ఇలా తీసుకునే ప్రయత్నం చేశాను. తీసుకునే ప్రయత్నం చేస్తే ఆ చున్నీతో మరో రౌండ్ చుట్టినట్టు అనిపించింది. ఇప్పుడు హత్య చేసేవాళ్ళు చూడండి, మొహం మీద బట్ట వేసి అటు నుంచి ఇటు తిప్పి లాగుతారు కదా, అట్లా అనిపించింది. అట్లా అనిపించేటప్పటికి ఆ పలుచని చున్నీ, ఆ చున్నీ కూడా కాదండి, ఏదో వస్త్రం, అది పలుచని వస్త్రం మీద పడింది. అటు ఇటు ఆపోజిట్ డైరెక్షన్లో బిగుసుకుంది. బిగుసుకుని ఆ రెండింటిని ఆ దెయ్యం దాని చేత్తో పట్టుకుందండి. పట్టుకొని ఆ కాలిబాటలో నన్ను ఈడ్చుకొని ముందుకెళ్తున్నది. ముందుకెళ్తుంటే నాకు వీపు మీద నైటీ అంతా చిరిగిపోయి విపరీతంగా రాసుకుపోయి మొత్తం స్కిన్ అంతా లేచిపోయి మంట పెట్టేస్తోంది. చాలా భీకరంగా అరుస్తున్నాను నేను. దగ్గరలో ఎవరైనా మనుషులు ఉంటే నన్ను రక్షిస్తారేమో అన్న ఆలోచనతో అరుస్తున్నాను నేను. నాకు వాచి చూసుకునేంత టైము లేదు, అవకాశం అంతకన్నా లేదు. లాక్కెళ్ళిపోతుంది. లాక్కెళ్ళిపోతూ ఉంటే ఊపిరి అందటం లేదు. తర్వాత గొంతు దగ్గర బిగుసుకుపోయి దగ్గు వస్తుంది. ఆ దగ్గు వస్తూ ఉంటే కొంచెం సేపు అయిన తర్వాత స్పృహ పోతుందేమో అనిపించింది నాకు. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పింది నన్ను. రెండో వైపుకు తిప్పేసరికి ఒకవైపు ఒత్తిగిలినట్టుగా రెండో కుడి భుజం నేలను రాస్తోంది. నన్ను ఈడ్చుకుని వెళ్ళిపోతుందండి. ఈడ్చుకుని ఎక్కడికి వెళ్ళిపోతుందో నాకు అర్థం కాలేదు. నాకు దారిలో రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు, కోసైన రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి, రాసుకుపోతున్నాయి, గీసుకుపోతున్నాయి. ఒకటే అది నవ్వుకుంటూ ఒక రకమైనటువంటి వాసన, దాని ప్రజెన్స్లో ఒక రకమైన వాసన, ఆ వాసన కడుపులో తిప్పుతున్నట్టు ఒక రకంగా శవాలు కాలితే వచ్చే కమురుకంపు అనమాట. ఆ కమురుకంపు ఆ కమురుకంపులో నన్ను లాక్కుని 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 అది నా రెండు చేతుల్లో ఒక చేతిని ఉపయోగించి అది తీసుకోవాలని ప్రయత్నిస్తున్నాను, తీసుకోలేకపోతున్నాను. అది మొహానికి వేసి కుట్టేసినట్టుగా అది మొహానికి అతుక్కుపోయి ఉంది ఆ గుడ్డ. ఆ గుడ్డతో నన్ను గట్టిగా లాగేసి అది లాక్కుపోతుంది. అక్కడ కొంత దూరం నా కళ్ళు కనిపించిన మేరకు పొడుచుకు చూస్తున్నాను, చీకట్లో ఏమన్నా కనిపిస్తుందేమో, దారిలో ఏదన్నా ఒక పోల్ లాంటిదైనా తగులుతుందేమో, గట్టిగా పట్టుకుందామని. ఎంత ప్రయత్నించినా బయలు ప్రదేశం తప్ప ఏ ఒక చెట్టు కానీ లేకపోతే ఒక కరెంటు పోల్ కానీ టెలిఫోన్ పోల్ కానీ ఏమీ నాకు దారిలోకి రాలేదు, ఏమీ రాలేదు. నాకు ఒళ్ళు ఈ రైట్ సైడ్ ఉన్న స్కిన్ అంతా లేచిపోయి మొత్తం అంతా రాళ్ళు గుచ్చుకుపోయి రక్తం స్రవిస్తూ ఇసుకతో దేకుతూ గీసేస్తోంది ఇసుకలో. అలాగే వీపు మీద కూడా నైటీ చింపులు చింపులు పీలికలైపోయింది. పీలికలైపోయి మొత్తం అంతా వీపంతా కూడా ఇంజురీస్, ఆ దెబ్బలు గాయాలు, రక్తసిక్తం అయిపోయింది బాడీ అంతా రక్తసిక్తం అయిపోయింది. నేను అరుద్దామంటే రావట్లేదు, ఊ ఊ అంటున్నాను నేను, అరుపు కూడా రావట్లేదు నాకు, అరుపు కూడా రావట్లేదు. ఎందుకంటే ఆ క్లాత్తో మొత్తం చుట్టేసిందండి. చుట్టేసి అది ఎలా చుట్టిందో ఎలా చుట్టుకుపోయిందో ఆ క్లాత్ దేవుడికే తెలియాలి. మొత్తం ఇలా చుట్టేసింది. నేను ఇలా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను, ఇలా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను చేత్తో, అలా లాగుతున్నప్పుడే తీసుకోవాలని ట్రై చేస్తుంటే రావట్లేదు. నాకు అప్పుడు నేను నేర్చిన ఏ విద్య నాకు గుర్తురాలేదు, అసలు ఏ విద్య గుర్తురాలేదు, ఏ దేవుడు గుర్తురాలేదు, ఎవరూ గుర్తురాలేదు. మా నాన్న గుర్తుకొస్తున్నాడు, అయ్యో నేనేంటి ఇలాగ దొరికిపోయాను అనేసి. కానీ నేను అది తీసుకునే ప్రయత్నంలో అరవలేకపోతున్నాను. హెల్ప్ హెల్ప్ అని మొదట్లో అరిచాను. ఈ గుడ్డ ఎప్పుడైతే చుట్టుకుపోయి లాక్కుపోతుందో అరవడం కూడా నాకు అవ్వట్లేదు. అవ్వకుండా ఓ ఓ ఓ ఓ అంటున్నాను తప్పించి అరవట్లేదు. అలా భీక భీభత్సంగా అరుస్తున్నాను నేను. అరుస్తూ ఉంటే నాన్న కొంతసేపటికి అరుపులు కూడా ఆగిపోయాయి. నాకు అసలు శక్తి లేదు, మొత్తం దెబ్బలండి ఒంటి నిండా, కాళ్ళకి హీల్స్కి దెబ్బలు, కాఫ్ మజిల్స్కి దెబ్బలు, మొత్తం ఒళ్ళంతా ఇంచి ఖాళీ లేకుండా దెబ్బలు. ఆ దెబ్బల్లోనే అది లాక్కుపోయి ఒక దగ్గర ఎక్కడో తలకి ఠాక్మని తగిలింది ఏదో. తగిలేటప్పటికీ అప్పటి వరకు సెన్స్లో ఉన్నదాన్ని సెన్స్లెస్ అయిపోయానండి నేను. ఏమి జరిగిందో తెలియదు. కరెక్ట్గా నాలుగున్నర అవుతుంది అనుకుంటా టైము. నేను పడి ఉన్న చోటకి కర్రతో నా శరీరాన్ని అవతల పక్కకి తిప్పుతున్నారు ఎవరో, కర్రతో ఎవరో తోస్తున్నారు నన్ను. అంటే బతికున్నానో లేదో చెక్ చేయడానికి తోస్తున్నారు. తోస్తుంటే నాకు మూలుగొచ్చింది నోట్లోంచి, అని మూలుగొచ్చింది. మూలుగొచ్చేటప్పటికి బతికే ఉంది, ఆడకూతురు బతికే ఉంది అని ఎవరో అంటున్నారు. ఎవరో అంటుంటే అంటున్నాను. అంటూ ఉంటే వాళ్ళు నన్ను చేతిలో వైపు కాళ్ళ వైపు పట్టుకొని ఒక గట్టు మీద పెట్టారు. గట్టు మీద పెట్టి ఒంటి మీద మొహం మీద నీళ్లు లాంటివేవో చల్లి ఇలాగిలాగా చెంపల మీద అన్ని చోట్ల దెబ్బలే తడుతున్నారు. ఏమమ్మాయి పాప, ఏయ్ కళ్ళు తెరువు కళ్ళు తెరువు అంటున్నారు. కళ్ళు తెరువు కళ్ళు తెరువు అంటే నాకు కళ్ళు తెరుపులు కూడా పడడం లేదు. ఈ పాప బతికే ఉంది కానీ గడియో గడియో అన్నట్టుంది, పాపం చచ్చిపోద్దో ఏటో, ఈ ఎక్కడి నుంచి వచ్చిందో చూడబోతే చదువుకున్నట్టుంది అన్న మాటలు అయితే వినిపిస్తున్నాయి నాకు. చదువుకున్నట్టుంది పాపం, ఎలా దొరికిందో ఏంటో, అది ఏ ఏ అమావాస్యకి ఎవరిని వదలడం లేదు, అది దిక్కుమాలింది, దానికి ఏదో ఒకటి చేస్తే కానీ కుదరదు, ముందు ఈవిడికి ఎక్కడి నుంచి వచ్చిందో కనుక్కోవాలి. ఎవరిదో ఆడగొంతు వినిపిస్తుంది. పోనీ తడి బట్టతో శుభ్రంగా తుడుస్తాను అని చెప్పి తడి బట్టతోని ఏదో ఏదో బట్టతో నాకు తుడుస్తున్న సెన్స్ తెలుస్తున్నది, ఇంకేం తెలియట్లేదు. ఇలా కాదు, కొంచెం పంచదార నీళ్ళల్లో కలిపి నోట్లో పోయి కొంచెం శక్తి వస్తుంది అన్నారు ఎవరో. ఆ తర్వాత నేను మళ్ళీ కళ్ళు తెరిచేసరికి తెల్లవారిపోయిందండి. తెల్లవారిపోయి బీభత్సమైన వెలుగు వచ్చేసింది, ఎండ వెలుగు వచ్చేసింది. ఆ కళ్ళు తెరిచేటప్పటికి కళ్ళు పేలిపోయినంత నీరసంగా ఉంది నాకు. కళ్ళు తె తెరుపులు పడ్డాయి. తెరుపులు పడిన తర్వాత నా చుట్టూ ఇద్దరు ముగ్గురు కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉంటే వాళ్ళు నాకు దెయ్యాల్లా కనపడ్డారు. అండ్ నాకు అసలు ఏం తెలియట్లేదు, మైండ్ స్విచ్ ఆఫ్. ఏమైంది, నాకేమైంది అన్నాను నేను. ఎవరమ్మా నువ్వు, ఎవరు పాప, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారు వాళ్ళు నేను కళ్ళు తెరిచేటప్పటికి. అంటే గెస్ట్ హౌస్, గెస్ట్ హౌస్ అన్నాను. మళ్ళీ సెన్స్లెస్ అయిపోయింది. సెన్స్లెస్ అయిపోతే ఓహో గెస్ట్ హౌస్కి వచ్చారా, ఎవరో టూరిస్టులు అయ్యి ఉంటారని అనుకుని వాళ్ళు వాళ్ళల్లో ఒకళ్ళు గెస్ట్ హౌస్కి పరిగెత్తారట. మా వాళ్ళు వచ్చారట. వచ్చి రాత్రి నుంచి వెతుకుతున్నారు వాళ్ళు నా కోసం. నా గాయాలు అవి చూసి నిర్ఘాంతపోయారు వాళ్ళు. ఎందుకంటే నాకు కొద్దో గొప్ప నాకు కొన్ని సూపర్ పవర్స్ నేను యూజ్ చేస్తానని తెలుసు వాళ్ళకి, గురు శిష్యురాలు కూడా తెలుసు. అలాంటిది నాకెవరు ఇలాగా ఇచ్చేశారు, ఈ దేనికి దొరికాను నేను అని చెప్పి నాకు నా గురించి వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళల్లో కొద్దో గొప్ప నాకే కొంచెం తెలుసును. అటువంటిది నేను ఇంత దెబ్బతింటంతో వాళ్ళు ఠారెత్తిపోయారు. ఏమైంది ఏమైంది అని చెప్పి వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి వాళ్ళు మాయగారికి ఫోన్ చేసి నాకు ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత నాకు సాయంత్రానికైతే మెలకువ వచ్చింది. ఇది పెట్టారు, సెలైన్ అది పెట్టారు. పెట్టి ఏం జరిగిందో తెలుసుకోవడానికి పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏమైంది, ఎందుకు మీరు వెళ్ళారు అనేసి అంటే ఏదో చెప్పాను, జరిగింది చెప్పాను. జరిగింది చెప్తే మీకు బుద్ధి ఉండాలండి, మిడ్ నైట్లో ఎవరైనా బయట ఏడుపులు వినిపిస్తే ఇన్ని దెయ్యాల సినిమాలు చూస్తున్నారా మాత్రం తెలీదా మీకు, ఎవరో ఏడుస్తుంటే మీరు ఎవరో కనుక్కోవడానికి వెళ్తారా, ఏం సినిమా హీరోయిన్ అనుకున్నారా అని తిట్టారు వాళ్ళు. హీరోయిన్ కాదండి, మేము గోస్ట్ హంటింగ్ చేసేవాళ్ళం, దెయ్యం ఏదైనా వస్తుందేమో అని చెప్పి మేము చాలా తిరిగి చూసాము, ఎక్కడ కనపడలేదంటే ఇప్పుడు బాగా కనబడింది కదా, తీరిందా అని అడిగాడు అతను. అడిగి దెబ్బలన్నీ తగ్గేసరికి మీకు ఇరవై రోజులు పడుతుందండి, మీరు ప్రాణాలతో బతకడమే చాలా పెద్ద విషయం అని అన్నాడు. అంటే అక్కడ నాకు మందులు పూస్తున్న అతను ఒక అతను ఉన్నాడు. అతను అన్నాడు అనమాట, ఈయనే మీకు సమయానికి చూసి తీసుకొచ్చాడు, లేకపోతే మీరు ఈరోజు ప్రాణాలతో ఉండేవారు కాదు, అసలు మీరు చదువుకుంటే సరిపోదండి, కొద్దిగా గొప్ప బుర్ర ఉండాలి అని చెప్పి ఆ సిఐ పిచ్చి పిచ్చి తిట్లన్నీ తిట్టాడు నన్ను. తిట్టి నా చేత వాంగ్మూలం తీసుకుని, నా స్టేట్మెంట్ తీసుకుని, సంతకం తీసుకుని, ఎవరు నన్ను ఏమీ చేయలేదు, ఎవరు నాకేమీ ప్రొవోక్ చేయలేదు, ఎవరు నన్ను ఏమీ పిలిచి తీసుకుపోలేదు, కిడ్నాప్ చేయలేదు, నేను నా ఇష్టపూర్వకంగా నేనేదో నా భ్రమలో నేను నడిచి వెళ్ళానని చెప్పి రాయించుకుని సంతకం పెట్టించుకొని వేలిముద్ర వేయించుకుని వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆ గాయాలు తగ్గించడానికి కూర్చున్న అతన్ని అడిగాను, ఎవరు మీరు అని. అంటే నేను కాటికాపరినండి, నిన్న మీరు నిన్న రాత్రి మీకు తీసుకొచ్చి అది సమాధిరాయి గుద్దుకున్నారు, మీరు సమాధిరాయి గుద్దుకుని పడిపోయారు. పడిపోయిన తర్వాత ఎవరో ఆడకూతురు అరుపుల్లా వినిపించి నేను మూలుగుల్లా వినిపించి నేను లాంతర్ పట్టుకుని వచ్చాను, మనుషులు అలికిడి వినగానే అది పారిపోయింది అని అన్నాడు. అదే ఎవరు అన్నాను. అంటే నితంబి అని ఇక్కడ ఒక దెయ్యం ఉందండి, అది చాలా ట్రైబ్స్, ఎక్కడో ట్రైబల్ ఏరియా నుంచి వచ్చింది అది. నిత నర్సీపట్నం అడవుల్లో చాలా దూరంలోనే ఒక తెగ ఉందండి, ఆదివాసీలు, వాళ్ళ తెగలో నుంచి నితంబి అని చెప్పి ఒక దెయ్యం ఉంది. ఎవరో ఒక కొన్ని వందల సంవత్సరాల కిందట మరణించినటువంటి స్వ ఆమెని హింసించి చంపేశారట ఆ తెగలో. అప్పటి నుంచి అది పట్టుబట్టి రాత్రి ఎవరు కనిపించినా సరే వాళ్ళని చంపేస్తూ ఉంటుంది. రాత్రుళ్ళు అడవిలో తిరిగిన వాళ్ళని ప్రాణాలతో వదలదు. కాకపోతే ఇక్కడ ఒక గ్రామదేవత ఏదో ఉంది, ఆ గ్రామదేవత గుడి ఏరియాని ఆనుకుని శ్మశానం ఉంటుంది ఈ ఏరియాలోని. ఆ శ్మశానం దగ్గరికి వచ్చి మీరు ఆ పెరిఫరీలోకి, ఆ సరిహద్దులోకి మీరు రావడంలో ఆ నితంబి మిమ్మల్ని వదిలేసి మనుషుల అలికిడికి వెళ్ళిపోయింది. లేకపోతే మిమ్మల్ని కత్తికో కండగా చీల్చేసి రేపు పొద్దుటికి చెట్లకు ఆరేస్తుంది ఉదయానికి. అలా చాలామందిని చంపింది. మీరు దుస్సాహసంలాగా మీరు ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తారు చదువుకున్న వాళ్ళు, నాకు అర్థం కాదు. మీ అమ్మా నాన్నకి మీరు ఎంతమంది అని అడిగాడు. ఒక్కదాన్నే అన్నాను. ఒక్కళ్ళు అయ్యి ఉండి మీకు అతిగారాభం వల్ల ఇలా తయారయ్యారు మీరు.
ఇవన్నీ మీకు తగ్గేసరికి చాలా టైం పడుతుంది, కానీ ఈ రెండో రాత్రి మూడో రాత్రి నితంబి మీకోసం మళ్ళీ వస్తుంది. మీరు ఎంత మాత్రం బయటికి రాకండి, ఆమెను కాపలా కాసి జాగ్రత్తగా వాళ్ళ ఊరు పంపించేయండి. ఈ ఊళ్ళో ఉంటే మాత్రం నితంబి వచ్చేస్తుంది, వచ్చిందంటే మిమ్మల్ని మామూలుగా వదలదు అని అన్నాడండి. అంటే సరే అని చెప్పేసి మా వాళ్ళు అప్పటికప్పుడే నన్ను ప్యాక్ చేసి <laughs> ఒక బండి బుక్ చేసుకుని, ఒక జీప్ బుక్ చేసుకుని, అక్కడి నుంచి విశాఖపట్నం వరకు ఒక జీప్ బుక్ చేసుకుని, దారిలోనేమో ఒక తావీజు కట్టించి పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న ఒక మసీదుకి తీసుకెళ్ళి అక్కడ ఒక దర్గా కట్టి దర్గా దగ్గర ఒక తావీజు కట్టించి నాకు తగిన పరిహారాలు ఏవో ఆ నితంబికి చెల్లించి చెల్లించిన తర్వాత నన్ను అక్కడి నుంచి సేఫ్గా మా ఇంటికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత నేను ఒక ఇరవై రోజుల పాటు పూర్తి బలం నా తాలూకు ఒరిజినల్ స్టేచర్లోకి నేను రావడానికి నాకు ట్వంటీ డేస్ వరకు పట్టిందండి. ఆ రెండు రాత్రులు వాళ్ళు అక్కడి నుంచి తప్పించి తీసుకొచ్చేసారు. కానీ రెండు రాత్రులు నాకు అది లాక్కుపోవడం, తర్వాత ఇవే పీడకలలు, తర్వాత రకరకాలైనటువంటి భ్రాంతులు, భయాలు, వీటిలో చాలా నలిగి నూట నాలుగు ఫీవర్తో పది రోజులు పడి ఉన్నానండి. పడి ఉన్న తర్వాత అందులో నుంచి నేను బయటపడ్డాను. ఆ తర్వాత మా గురువు గారు హరిద్వార్ నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత నాకు బాగా కోలుకునేలాగా చేసి మరి కొన్ని విశేషాలు నాకు ఎలా ఎదుర్కోవాలో చెప్పి, తిరిగి మళ్ళీ గోస్ట్ హంటింగ్కి వెళ్ళేటప్పుడు కానీ, తర్వాత ఏదైనా పారానార్మల్ ఇన్సిడెంట్స్లో ఎవరికైనా సాయం చేయడానికి వెళ్ళేటప్పుడు కానీ ఏ ఏ రకాల ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పి మళ్ళీ నన్ను తయారు చేసి ఇంకో ఆయన ఒక టూ డేస్ ఇంట్లో ఉండి నన్ను బాగా ఎనర్జైజ్ చేసి అప్పుడు వెళ్ళారండి. సో నర్సీపట్నం అడవుల్లో నితంబి అసలు పట్టుకుంటే వదిలే ప్రసక్తే లేదట. గురు ఆశీర్వాద బలం, నేను నేర్చిన విద్యల బలం, ముఖ్యంగా నా తల్లిదండ్రుల ఆశీర్వాద బలం వల్ల నేను బతికి బయటపడ్డానని ఈ రోజుకి అనుకుంటూ ఉంటాను తలుచుకున్నప్పుడల్లా. సో ఈ విషయం కూడా, ఈ క ఈ యథార్థ సంఘటన కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, ఒకవేళ మీరు ఎవరైనా నర్సీపట్నం అడవుల్లోకి ట్రెక్కింగ్కి కానీ లేకపోతే ఊరకనే చూద్దామని కానీ వెళ్తే మీ యాక్టివిటీ అంతా ఈవినింగ్ సెవెన్ లోపే ముగించుకోండి. అంతకు మించి చీకటి పడిన తర్వాత చిట్టడవిలోకి వెళ్ళే ప్రయత్నం చేయొద్దు, ఎక్సెప్ట్ గోస్ట్ హంటర్స్. వాళ్ళైతే జాగ్రత్తలు తీసుకుని వెళ్తారు. నేను కూడా మతి పోయిన దానిలాగా వెనకాల పడి వెళ్ళాను, కానీ అదే దాని ప్రభావం అనుకుంటా. మామూలుగా అయితే నేను అలా వెళ్ళను. సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చిందని, మీరు కొంతైనా థ్రిల్ ఫీల్ అయ్యారని నేను అనుకుంటూ, ఈ నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తూ మరింత మరింత టెరిఫైయింగ్ ఇన్సిడెంట్స్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.